Right, ఇక కాంగ్రెస్ పాలనలో కంపు, పల్లెలు పట్టణాలలో పరిస్థితి అధ్వానం, సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న పంచాయతీలు, ఎనిమిది నెలలైన బిల్లులు, సిబ్బందికి జీతాలు, అప్పుల ఊబిలో మాజీ సర్పంచ్లు, దోమల మందు కూడా పైసలు, ఆందోళనకు సిద్ధమవుతున్న కాంట్రాక్టర్లు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఏం చేసినాయంటే సిటీ బాగానే ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు చెప్తా, దీనికి కూడా ప్రజలు తెలుసుకోవాలి. ఇప్పుడు ప్రజలు ఏమున్నదండి, ఇప్పుడు ఏం చేసేది, నేను ఒకప్పుడు నేను క్లియర్గా చెప్తున్నా, రెండు వేల పద్నాలుగు ముందు మా ఊరికి పోయినా, రెండు వేల పద్నాలుగు తర్వాత మా ఊరికి పోయినా, తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇప్పుడు రీసెంట్గా పోయినా అనుకో, చాలా సంవత్సరాలకు పోయినా. ఏంది అంటే ఒకప్పుడు గ్రామాలలోకి ఎంటర్ అవుతా అంటే ముళ్ళ కంచెలు కంపలతోని అధ్వానంగా ఉండే. కేసీఆర్ పల్లె ప్రగతి పట్టణ ప్రగతి పెట్టిన తర్వాత ఎంత అద్భుతంగా ఉన్నదంటే, ఒక చెట్టు మీద పూలు విరబూసిన తర్వాత చూడడానికి ఎంత అద్భుతంగా ఉంటుందో అంత అద్భుతంగా ఊరును తీర్చిదిద్దిల్లు. అంటే మంచి రహదారులను కానీ, చెరువు కట్టలు కానీ, లేకపోతే రోడ్లు కానీ అంత అద్భుతంగా తీర్చిదిద్దిల్లు. దాని తర్వాత ఏమైపోయింది అంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఓ ఏం చేసింది, ఏం చేయలే. కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక పారిశుద్ధ కార్మికుని ఒక ట్రాక్టర్ ఇచ్చిండు, ఆ చెత్తనంతా డంపింగ్ చేయమని చెప్పిండు. అక్కడ రెండు డంపింగ్లకు సంబంధించి తడి పొడి చెత్త ఏర్పాటు చేసిళ్ళు, శ్మశాన వాటికలు ఏర్పాటు చేసిళ్ళు, అక్కడ వాటర్ ట్యాంకులు పెట్టిళ్ళు. ఊరును ఏ విధంగా శుభ్రపరచాలనో అన్ని రకాలుగా కూడా కేసీఆర్ గవర్నమెంట్లో చేసిళ్ళు. కాంగ్రెస్ వచ్చినాక ఏం చేసిందని గ్రామాలు అనుభవించాలి. ఎందుకంటే ఈరోజు హైదరాబాదు సిటీ పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్యేలను ఎంతమంది ఇచ్చినాయి, గ్రామాలలో ఎంత ఘోరంగా ఓడిపోయారు అనేది చూడాలి. నిరుద్యోగులు ఎవ్వ అవ్వ దండం పెడతా కాలు మొక్తా నా మీద ప్రమాణం చేయని ఓట్లేపిచ్చులు. ఈరోజు వాళ్ళని వెనక నుండి దంతే పోయి తాడి చెట్టు ఎక్కుతారు. అవును, ఉద్యోగాల కోసం మొన్న జరగలే group one, group two, group three డిఎస్సికి సంబంధించి ఎంత ఘోరం జరిగింది, ఆత్మహత్యలు చేసుకోలే. మనం ఇవన్నీ చూసిన పరిస్థితులే కదా. అనుభవించాలి, అనుభవిస్తేనే తెలుస్తుంది ఎవరి పరిపాలన ఎవరిది మంచిగా ఉంటుంది, ఎట్లుంటుంది అని తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ యొక్క పరిపాలన అద్భుతం, కాంగ్రెస్ పరిపాలన ఊరవతల మనది ఏంది, కాజీపేట దగ్గర డస్ట్బిన్ ఉంటుంది, కంపులేస్తుంది చూడు, అది హైదరాబాద్ సిటీలలో ఉంటుంది కదా డస్ట్ మొత్తం మురుగు అసొంటిది. నాకు తెలిసి మనం బీఆర్ఎస్ పరిపాలనలేమో అద్భుతంగా కాశీలో ఏంది దేవుడికి అక్కడ ప్రదక్షిణ చేసి దండం పెట్టుకుని ఆ కాశీలో ఉండే వా ఆ గోదాట్లో మునిగితే ఎంత అద్భుతంగా ఉంటుందో, మంచి జరుగు పుణ్యం వస్తుంది అంటారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లుంటుంది అంటే హుస్సేన్ సాగర్లో ముంచుతుంది జనాలు. గుర్తుపెట్టుకోవాలి మీరు తెలంగాణ ప్రాంతం. ఇక వాళ్ళు బిల్లులు రాలేదు అది రాలేదు అంటే చేస్తారు, ధర్నాలు చేయాల్సిన పరిస్థితే కదా.
చూడుర్రి మీరు. అయ్యో, కళ్ళెం వేస్తున్న పెద్దలెవరు? నాగానపల్లి అజీనాపూర్ ఎపిసోడ్లో అధికారుల ఉదాసీనత. పీఓటీ కింద సేకరిస్తున్నామంటున్న రెవెన్యూ శాఖ కాలయాపన. ఇందిరాసాగర్ పరిరక్షణ పైన దృష్టి సారించని హైడ్రామా. తెరపైకి నాగన్పల్లి అసైన్డ్ భూముల నకిలీ పట్టాల బాగోతం. ఇందిరాసాగర్ చెరువు వద్ద ముమ్మరంగా సాగుతున్న పనులు. ఏమున్నది? కబ్జాలు చేస్తారు. ఏమున్నది కబ్జా? తెర ముందు ఒక రకంగా ఉంటారు రాజకీయ నాయకులు, తెర వెనుక ఇంకో రకంగా ఉంటారు. అది యావత్తులో తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలిసిన విషయమే. ఎవరికి తెలియదు చెప్పుర్రి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే కదా. కళ్ళెం వేస్తున్న పెద్దలు ఎవరంటే తెలిసిన విషయమే కదా. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా కబ్జాలు చేస్తున్నారండి పోరంబోకు భూములకు సంబంధించి.